హాయ్, హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నేతాజీ, జర్నలిస్ట్, తిరుపతి. మాట్లాడుకోబోయే సిరీస్లో ఫస్ట్ అంశం ఏంటంటే తిరుమల లడ్డూలు కొనుగోళ్లకు సంబంధించి భక్తులకు లడ్డూలు కొనుక్కునేందుకు పరిమితమైన అవకాశాన్ని కల్పిస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది. రోజుకి 2,80,000 లడ్డూలు తయారు చేసే టీటీడీ పూర్తి స్థాయిలో లడ్డూలు బ్లాక్ మార్కెట్ని అరికట్టగలుగుతుందా? తిరుమలలో బ్లాక్ మార్కెట్లో లడ్డూలు అమ్మే దళారులను నిర్మూలించగలుగుతారా? ఇన్ని సంవత్సరాలుగా దళారుల దందాన్ని అడ్డుకోలేని అధికారులు ఇప్పుడు మాత్రం ఎలా అడ్డుకోగలుగుతారు? ఇవన్నీ కూడా మన ముందున్న ప్రశ్నలు. అయితే వీటిల్లో దళారుల్ని ఏ రూపంలో అయినా కొంతవరకు పరిమితంగా కట్టడి చేయగలరకు సంబంధించి లడ్డు, తిరుమల లడ్డు అనేది ఒక సెంటిమెంట్ అయిన అంశం కాబట్టి చాలామంది భక్తులు, లేదు తిరుమల దర్శనానికి రాని వాళ్ళు కూడా తిరుమల లడ్డు ప్రసాదం కాబట్టి మనకు కొంత దొరికితే బాగుండు, ప్రసాదాన్ని స్వీకరిస్తే బాగుండు ఒక సెంటిమెంట్తో ఉంటారు. కాబట్టి తిరుపతి నుంచి లేదు ఇతర ప్రాంతాల నుంచి వేరు వేరు పనుల మీద వేరే ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు అక్కడ అధికారులను ప్రసన్నం చేసుకోవడానికి కానీ, లేదు తమకు కావాల్సిన వ్యక్తుల్ని వాళ్ళు మేము మీకోసం లడ్డూలు తీసుకొచ్చామని చెప్పి ఇష్టపూర్వకంగా ఇవ్వడానికి కానీ, ఇట్లా అన్ని రకాల ఒక దాన్ని ఒక ఉపయోగకరమైన అంశంగా లడ్డూల్ని ఈరోజు చూస్తున్నారు. కాబట్టి దీనికి విపరీతమైన డిమాండ్ పెరిగింది. అయితే సామాన్య భక్తులకి ఇవ్వడానికి సరిపడా లడ్డూలు రోజువారీ ఉన్నప్పటికీ కూడా ఆధార్ కార్డు నంబర్ ఆధారంగా సామాన్య భక్తులు లేదు ఇతరులు దర్శనానికి రాని వాళ్ళు కూడా తీసుకోవచ్చని TTD additional JEO CH Venkanna Chowdary గారు చెప్పారు. దాన్ని వాళ్ళు అమలు చేస్తున్నారు కూడా. ఇది ఒకటి కొంచెం అనుకూలమైన అంశం. అయితే దీన్ని కూడా కఠినంగా స్ట్రిక్ట్గా, అంటే ఆ ఆధార్ కార్డులో ఫోటో ఎవరైతే ఉంటారో, ఆధార్ కార్డు ద్వారా ఎవరైతే ఉంటారో వాళ్ళే ఆధార్ కార్డు తీసుకెళ్తే ఆ లడ్డూలు దర్శనాన్ని వెళ్ళకపోయినా ఇచ్చే ప్రక్రియ ఖచ్చితంగా అమలు చేస్తే కొంతవరకు అడిషనల్ జేఈఓ గారు చెప్పినట్టు బ్లాక్ మార్కెట్ వ్యవస్థని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ అలా కాకుండా కౌంటర్లో ఉన్న కొందరు తాత్కాలిక సిబ్బంది, లేదు బ్యాంకు ఏజెన్సీస్ ద్వారా నిర్వహించే కౌంటర్లో సిబ్బంది, వీళ్ళు గాన కొంత కుమ్మక్కై దళారులతో కుమ్మక్కైగాన చేసి దళారులు ఐదు ఆధార్ కార్డులు, 10 ఆధార్ కార్డులు ఇట్లా కొన్ని వాళ్ళకి తెలిసిన వాళ్ళు లేదు వాళ్ళు ఏదో కన్విన్స్ చేసి తేగలిగిన వాళ్ళు అందరూ తీసుకొచ్చి బల్క్గా లడ్డూలు తీసుకోపోగలిగితే దాన్ని వీళ్ళు అడ్డుకునే పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఆధార్ కార్డుకి ఒక పెద్ద లడ్డు, నాలుగు చిన్న లడ్డూలు తీసుకున్నామనే స్లిప్ చూపిస్తారు. అప్పుడు వాళ్ళు నిజంగా బ్లాక్ మార్కెట్ కోసం తీసుకెళ్ళినా ఆపగలిగే పరిస్థితి ఉండదు. కాబట్టి దీన్ని ఇంకా లోతుగా పరిశీలించి దీని మీద విజిలెన్స్ నిఘా కూడా పెంచి ఆ మొత్తం ఈ దళారుల వ్యవస్థ వెనక లడ్డూ కౌంటర్లో పనిచేస్తున్న తాత్కాలిక సిబ్బంది వాళ్ళ వెనక ఎవరు ఉన్నారు, ఈ మొత్తం నెట్వర్క్ ఎట్లా పనిచేస్తుంది అనేది పోలీసు విజిలెన్స్ సంయుక్తంగా దర్యాప్తు చేసి దీని కారకులుగా ఉంటున్న వాళ్ళని కొండ ఎక్కనీయకుండా చేస్తే తప్ప ఈ బ్లాక్ మార్కెటింగ్ వ్యవస్థ అనేది తగ్గదు. కాబట్టి పరిమిత సంఖ్యలో లడ్లు ఇస్తాము, దర్శనం రాని వాళ్ళకి లడ్లు సంఖ్య తగ్గిస్తాము, ఇదనేది వాళ్ళ బ్లాక్ మార్కెటింగ్ని అరికట్టకపోగా బ్లాక్ మార్కెటింగ్ పెంచుతుంది అనేది చాలామంది విశ్వసిస్తున్నారు. మొత్తం మీద దీని మీ కాలమే సమాధానం చెప్పాలి. అంటే రానున్న రోజుల్లో ఈ పరిమిత సంఖ్యలో లడ్డూలు జారీ అనేది ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి.